నమస్కారం. Andhrapradesh deputycm pavankalyan గారికి ఏమైంది? సుమారు 2 వారాలుగా pavankalyan జాడే తెలియలేదు, ఉలుకు లేదు, పలుకు లేదు అని ఆరా తీస్తే తెలిసొచ్చిందండి. pavankalyan గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్నాడని, అదే కాకుండా సర్వైకల్ స్పాండిలైటిస్తోనూ నడుము చేతులు నొప్పులతోనూ బాధపడుతున్నాడని విషయం తెలిసింది. సాధారణంగా pavankalyan యాక్టివ్గా ఉండి అన్నింటా తానై పనిచేస్తూ ఉంటాడు. ప్రతిరోజు వార్తల్లో ఉంటాడు. ప్రతిరోజు pavankalyan గారు మెయిన్ స్ట్రీమ్లో ఉంటారు. ఈ ప్రతి చోట ఏ పని చేయాలన్నా pavankalyan ముందుంటాడు. సడన్గా pavankalyan పేరు వినబడలేదంటే ఏమైంది పవన్ గారికి అని అందరూ బెంబేలెత్తిపోయారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి కూడా వెళ్ళలేదు. మొన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే దానికి హాజరు కాలేదు అని తన అభిమానులకు చీమ కుట్టినట్టయింది. ఏమైంది మన నాయకుడికి అని అభిమానులు రోజు బాధపడడం మొదలుపెట్టారు. pavankalyan గారు ఫ్యాన్స్కు నేను చెప్పేదేమంటే, భయపడకండి. సాధారణంగా వైరల్ ఫీవర్ అది 3 వారాలు ఉంటుంది. పూర్తిగా కోలుకోను 4 వారాలు పట్టొచ్చును. అదేవిధంగా pavankalyan గారు సర్వైకల్ స్పాండిలైటిస్తో బాధపడుతున్నాడు కాబట్టి ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది ఒక విధమైన నరాల వ్యాధి. ఇది పడుకోనివ్వదు, నిద్రపోనివ్వదు. పడుకుంటే తల చుట్టుతుంది.
వామిట్ ఉంటుంది. ఇలా ఎన్నో రకాలుగా ఈ స్పాండిలైటిస్ వ్యాధి ఉంటుంది. దీని నుండి కోలుకోవడానికి సుమారు 3 నెలలైనా పట్టవచ్చును. కంగారు పడకండి, త్వరలో కోలుకొని మన మధ్యలోకి pavankalyan గారు వస్తారు, వేచి ఉండండి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. అదేవిధంగా నా వీడియోని 10 మందికి share చేయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను. Thank you, thank you.